ఎక్స్పీరియన్స్ తో చేయాలి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటేనే ఆ పిండి వంటలకి ఆ రుచి. సంవత్సరానికి ఒకసారి చేసినా సరే వాళ్ళ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంటుంది.
పెద్దవాళ్ళ.
వాళ్ళ పని మనం ఎందుకు చేసుకోవడం, బయటకు వెళ్తే ఒక 1000 రూపాయలు అయితే మంచి మంచి స్వీట్స్ వస్తాయి అనుకుంటే మనం చేసే ఈ స్వీట్స్, ఈ రెసిపీస్ అనేది మన పిల్లలు మనల్ని చూసి నేర్చుకుంటారు కదండి. చేసిన స్వీట్లు ఒక వారంలో తినేస్తాము, కానీ లాస్ట్ ఇయర్ ఇలా చేసాము ఇలా చేసాము అని మెమరీస్ మాత్రం అలాగే గుర్తుండిపోతాయి నెక్స్ట్ ఇయర్ వరకు కూడాను. నాకు అలా ఇష్టం మెమరీస్ కలెక్ట్ చేసుకోవడం. ఇక్కడ నేను మా వారే ఉన్నాము, ఇద్దరం కలిసి ఇక్కడ అరిసెలు అలాగే చెక్కలు, చక్రాలు, కజ్జికాయలు అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. మీరు మీ ఇంట్లో ఏ పిండి వంటలు ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అవి పర్ఫెక్ట్గా వచ్చాయా లేకపోతే కరెక్ట్గా చేయగలిగామా లేదా అది పక్కన పెడితే మనం చేసుకున్నాము మన చేత్తో మనము. పండగ అంటేనే ఈ పిండి వంటలు, కొత్త బట్టలు, సరదాలు, సంతోషాలు కదా. మన ఫ్యామిలీతో స్పెండ్ చేసి చేసుకున్నాం కదా, అది మనకు హ్యాపీనెస్ అనేది ఇవ్వాలి. సో నేనైతే అలాగే ఫీల్ అవుతాను అనమాట. మొత్తానికైతే పర్లేదండి, మా వంటలు బాగానే వచ్చాయి. ఇవన్నీ కూడా నేను యూట్యూబ్లో చూసే నేర్చుకునే చేశాను అనమాట. ఇంతే ఈ వీడియో. Bye bye.